భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఆ. ఎంతమంది అమ్మ పిల్లలు? ఎంతమంది అమ్మా?
ఒక బాబు, ఒక పాప.
ఆ. ఏం చదువుతున్నారమ్మా? ఇద్దరు చదవట్లేదు.
అంటే లాక్డౌన్ దాకా చదివించాను, నా వల్ల కాలేదు ఇక.
ఉమ్.
బాబుకి అప్పుడు 18, 17.
ఉమ్.
అయితే పనికి అది వచ్చింది, నా కట్ల మంటలో పని చేస్తుంటే నేను కూడా షాప్లో అక్కడిక్కడ చేస్తుంటే 5-6 వేలు అటు ఇటు నెట్టుకొచ్చింది. నా పని నేను చేసుకుంటాను. ఇంక లాక్డౌన్ కావండి, ఇక నాకు బండ్లన్నీ ఆగిపోయినాయి, పిల్లగాడు ఏమి ఇలా అయిపోయింది.
ఆ అమ్మా.
ఈ 3 లక్షల అప్పు మీద ఉంది, నాకు ఏం అర్థం కావట్లేదు. చుట్టాలు చాలా మంది ఉన్నారు, పెదనాన్న బాబాయిలు, కానీ ఎవరు ఏమి కనీసం 200 కూడా ఇవ్వండి, నేను విజయవాడ పోతాను కూడా ఫోన్లు కూడా ఎత్తట్లేదు. ఇంట్లో రైస్ కానీ బియ్యం కానీ తినడానికి తిండి ఏం లేదు.
అమ్మా.
నేను నెలలో రోజుకు ఒక పూట కూడా తింటున్నా తినట్లేదు.
పాప
ఇంటి దగ్గరే ఉంది, డబ్బులు తీసుకుందాం అంటామని నా దగ్గర ఒక 200 తెలిసిన వాళ్ళని అడిగి తీసుకొని వచ్చింది.
ఆ.
మీతో మాట్లాడేసి నాకు 20 ఏళ్ళ నుండి నాకు ఏ ఓపిక లేదని నేను పోరాడలేను, నా వల్ల కావట్లేదు.
ఇప్పుడు ఎక్కడ హాస్పిటల్ మేడం బాబు?
ఇంటికి వచ్చారు, ఇంటికి తీసుకొచ్చాను కానీ మాట్లాడట్లేదు.
ఉమ్. ఆ.
అసలు ఇంటి మీద లేదు.
ఆ.
నాకు ఒక మాట ఇవ్వను, నా అంత్యక్రియలు కూడా మీరే చేయాలి.
అమ్మ.
నా దగ్గర అయితే డబ్బులు లేవు.
పాప అయితే బాధ్యత తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు. మీరు ఇంకేదైనా పని చేసుకుంటారంటే మీకు కావాల్సిన ఉండటానికి అలా ఏర్పాటు చేస్తాము ముందు.